హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు గోదామ్మకి మంగళ స్నానం అండి. స్వామివారి ముందున అమ్మవారిని పెట్టి మంగళ స్నానం చేపిస్తారనమాట. అదే అభిషేకం అనేసి కూడా అనేసి అంటారండి. అమ్మవారికి పాలు, పెరుగు, పంచదార, గంధం ఇవన్నీ కూడా అభిషేకం చేశారండి. అభిషేకం చేసి గంధంతో శుభ్రంగా పసుపు బాగా పెట్టి పసుపుతో అమ్మవారిని అలంకరించి మనకి చూపించారండి. మేము కూర్చొని అభిషేకం అంతా చూసాము. అభిషేకం చేసిన అభిషేకం అయిపోయిన తర్వాత తిరువీధోత్సవం చేస్తారండి. స్వామి గుడి చుట్టూ అమ్మవారిని నీట్గా తయారు చేసి అలంకరించి అమ్మవారిని తిరువీధోత్సవం చేస్తారండి. అమ్మవారిని అభిషేకం అయిపోయిన తర్వాత ఓ పాప చేస్తుందండి ప్రతి సంవత్సరమును గోదాదేవి వచ్చేనమ్మ అని పాటకి. ఇది ఆ రోజు అంతా ధూపం అన్నీ వేసాక స్వామికి ఇవాళ సాయంకాలం తిరువిధోత్సవం చేసి రేపు కళ్యాణం చేస్తారండి భోగి రోజు. ఆ వీడియో కూడా పెడతాము. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.